నమస్తే దోస్తం, ఇది మీ Naga Vlogs. ఈరోజు మనం చిలుకూరి బాలాజీ ఆలయాన్ని దర్శించబోతున్నాం. ఆలయ విశేషాలు, బయట ఉన్న షాపింగ్ మార్కెట్, అలాగే దగ్గరలోనే ఉన్న నర్మదేశ్వర శివలింగం ఆలయాన్ని కూడా చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇది చిలుకూరి బాలాజీ ఆలయం. భక్తుల విశ్వాసానికి ప్రతీక అయిన ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో వస్తారు. ఆలయ నిర్మాణ శైలి అద్భుతంగా ఉండి ఇది భక్తుల మనస్సుకు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. ఇక్కడ ప్రత్యేకంగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసే భక్తుల సంఖ్య ఎక్కువ. భక్తులు తమ కోరికలు తీర్చుకోవాలని స్వామివారికి మొక్కులు చెల్లిస్తారు. ఆలయంలో జరిగే పూజలు, హారతులు ఎంతో భక్తిపూర్వకంగా ఉంటాయి. ఇప్పుడు ఆలయం బయట ఉన్న మార్కెట్కి వస్తే ఇక్కడ భక్తుల కోసం ఎన్నో ప్రత్యేకమైన వస్తువులు లభిస్తాయి. ఆలయ ప్రాంగణానికి సమీపంగా ప్రసాదం, పూజా సామాగ్రి, చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్, భక్తులకు తీపి తినుబండారాలు, ఇలా అన్ని రకాల షాపులు కనిపిస్తాయి. ఇక్కడ ప్రత్యేకంగా తలనీలాలు సమర్పించే ప్రాంతం, చిన్న చిన్న ఆభరణాలు, బాలాజీ స్వామి విగ్రహాలు కూడా లభిస్తాయి. ఇక్కడి వాతావరణం చాలానే హాస్యభరితంగా, ఆధ్యాత్మికంగా కనిపిస్తుంది. భక్తులు ఇక్కడికి వస్తువులు కొనుగోలు చేస్తూ తమ ప్రయాణాన్ని మరింత ఆసక్తికరంగా మార్చుకుంటారు. ఇక నేను ఇక్కడి నుంచి హైదరాబాదు వెళ్తూ ఉండగా వెళ్ళే దారిలో నర్మదేశ్వర శివలింగం ఆలయం దగ్గరికి వెళుతూ ఉన్నాను. ఇప్పుడు మనం నర్మదేశ్వర శివలింగం ఆలయానికి వచ్చాము. ఇది చాలా పవిత్రమైన శివాలయం. ఇక్కడ శివలింగం నర్మదా నదీ తీరంలోని శిలతో తయారైనదని చెబుతారు. అందుకే ఇది ప్రత్యేకంగా భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ప్రతి సోమవారం ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శివునికి అభిషేకం చేయడం ద్వారా భక్తులు తమ కష్టాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఆలయ సమీపంలో గణపతి, నందీశ్వరుని విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడి పచ్చదనం, ప్రశాంతత భక్తులను ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దుతుంది.
ఇది ఈరోజు మా ఆధ్యాత్మిక యాత్ర. చిలుకూరి బాలాజీ ఆలయం, బయట షాపింగ్ మార్కెట్, నర్మదేశ్వర శివలింగం అన్ని భక్తులకు ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రదేశాలు. మీరు ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక ప్రయాణాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్‌స్క్రైబ్ చేయండి. అలాగే నేను రీసెంట్గా హైదరాబాదులోని ఔటర్ రింగ్ రోడ్డు పక్కనే జగన్నాథ స్వామి ఆలయాన్ని సందర్శించాను. ఆ వీడియో మీరు చూడాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. మీ Naga Vlogs తిరిగి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. మీరు నా వీడియోస్ చూస్తున్నారు, మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ ఇవ్వగలరని ఆకర్ ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మీలాగే చూసేటువంటి వేరే ప్రేక్షకులకు ఈ వీడియోస్ వాళ్ళకి వెళ్తాయి. Thank you thank you for supporting Naga Vlogs.